Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం చింత చిగురు నెత్తోళ్ళ కర్రీ చేసుకున్నామండి. ఈ ఎండి అండి, మన దగ్గర పచ్చి నెత్తళ్ళు ఉన్నా మనం కర్రీ చేసుకోవచ్చు. చాలా సూపర్ బాగా ఉంటుందండి, అన్నంలోకి చాలా బాగుంటుంది. నేనైతే ఒక్క ఫ్యామిలీ కాబట్టి ఒక్కరే నేను తక్కువ చేసుకున్నానండి. మీరు ఎక్కువ చేసుకుంటే అన్నీ ఎక్కువ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ కర్రీ నెత్తళ్ళ కర్రీ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ వీడియోకి మన టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి కర్రీస్. Thank you. Stove వెలిగించుకొని ఒక గిన్నె అయినా కడాయినా పెట్టాలండి. పెట్టిన తర్వాత మనం ఒక గరిట నూనె వేసుకోవాలి. బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ అండి, మనం సన్నగా తరిగేసుకోవాలి. ఇలాగే మనం బాగా వేయించుకోవాలి. ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలి వాసన పోయేదాకా. ఇలా వేగిన తర్వాత మనం చూడండి, ఒక చిన్న టమాటా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి కూడా మనం బాగా మగ్గనీయాలి. టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక చిన్న టమాటా వేసిన. ఇలా వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో చూడండి, మనం నెత్తళ్ళు తీసుకున్నామండి. ఎండిటి తీసుకొని బాగా శుభ్రంగా కడగాలండి. కడిగేసుకొని మనం ఈ నెత్తళ్ళని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మనం వేయించుకోవాలి బాగా. నెత్తళ్ళు కూడా బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులో చూడండి, మనం చింత చిగురు అండి, చింతాకు చిగురు తీసుకున్నాం. నేనైతే గుప్పుడు తీసుకున్నానండి, అంతే అండి. ఈ చిగురు బాగా శుభ్రంగా కడగాలండి. కడిగి మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మగ్గనీయాలి. చూడండి, చింతాకు వేసుకున్న తర్వాత మనకు కొద్దిగా వాటర్ అయితే వచ్చింది, నీళ్ళు. ఇప్పుడు మనం టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి. మరి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేయించుకుందాం. కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది రెడీ అయిపోయింది. చింత చిగురు నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.